ప్రశాంతంగా ఉన్న పంచాయతీలో విభేదాలు సృష్టించటం యార్లగడ్డ శిరీషమ్మకు సరికాదని సవర రాము అన్నారు. భోజనాలు పెడతామని పిలిచి కండువాలు వేసిన ఘటన శ్రీకాకుళం జిల్లాలో చోటు చేసుకుంది. గురువారం మందస మండలం చిపి పంచాయతీలో పలాస టీడీపీ కన్వీనర్ గౌతు శిరీష ఆధ్వర్యంలో పంచాయతీ వాసులకు భోజనాల కార్యక్రమం నిర్వహించారు. సదరు భోజనాల పేరుతో ఆహ్వానించి టీడీపీ కండువాలు వేశారంటూ చిపి పంచాయతీ వాసులు టీడీపీ చేరిక అన్నది సరైన వార్త కాదంటూ చిపి పంచాయతీ వాసులు శనివారం మంత్రి అప్పలరాజు క్యాంపు కార్యాలయం వద్దకు వచ్చి జరిగిందేంటో వివరించారు. చిపి పంచాయతీ ఎల్లవేళలా మంత్రికి రుణపడి ఉంటుందని, ఇన్నేళ్లుగా చూడని అభివృద్ధిని సీదిరి సారథ్యంలోనే చూశామని సవర రాము అన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ చిపిలో చీప్ పోలటిక్స్ చేసిన ఘనత యార్లగడ్డ శిరీషమ్మదేనని, 60 సంవత్సరాల్లో చేతకాలేదని, 5 సంవత్సరాల కాలంలో చేసి చూపిన మంత్రి డాక్టర్ సీదిరికే మా ఓటు అని ఘంటాపదంగా చెప్పారు. మా పంచాయతీ సీదిరి వెంటే ఉంటుందన్నారు.
అందరికీ నమస్కారం. మొన్న జరిగిన చీపి గ్రామ పంచాయతీ మందస మండలంలో యార్లగడ్డ శిరీషమ్మ వచ్చి ఇక్కడ లేనిపోనివి సృష్టించారు. ప్రశాంతంగా ఉన్న చీపి పంచాయతీలో వచ్చి ఇలాగా పార్టీలు విభేదాలు సృష్టించడం అది సరికాదు. 25 సంవత్సరాలు పరిపాలించిన గౌతమ కుటుంబము కనీసం ఒక అభివృద్ధి కూడా కనిపించలేదు. అది చాలా మేము కూడా చాలా బాధపడ్డాము. నేడు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయిన మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి పేదవాళ్ళకి పథకాలు అనగానండి, ఇల్లు కానివ్వండి, ఆల్రెడీగా చాలా సంతోషంగా పొందుతున్నారు. వాళ్ళ ఇంటి దగ్గరే వాలంటీర్ వ్యవస్థలు వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర కూడా చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమం గత ప్రభుత్వంలో ఎందుకు చేయలేకపోయారు? ఇదే ప్రభుత్వం కదా గతంలో కూడా ఉండేది. ప్రభుత్వాలు ఒకటే, ముఖ్యమంత్రులే మారుతారు. మరి ఇదే పథకం అప్పుడు ఉండేది, ఇదే ముఖ్యమంత్రులు అప్పుడు ఉండే, ఏం చేయలేకపోయారు ఆ రోజుల్లో. ఈరోజు చీపి గ్రామ పంచాయతీకి వచ్చి ఆ కానా కట్టిస్తాను, ఇంటింటికి ఇల్లు ఇస్తాను, అది కరెక్ట్ కాదు. మరి కానా కడతాను అన్న తర్వాత మరి గతంలో మీకు గుర్తు రాలేదా? ఇప్పుడు గుర్తుకొచ్చిందా? ఇది మీరు కూడా ఆలోచించాలా? వచ్చారు కదా, బొందికారి గ్రామం మీరు వచ్చినప్పుడు ఎన్ని ఇల్లు వచ్చినాయి మీరు చూసుంటారు.
ఇది మీరు చూసి ఆనందించాలా, బాధపడాలనేది ఒకసారి ఆలోచించాలి. అలాగే కొన్ని మన కార్యకర్తలు కూడా ఏదో భోజనాలు పెడతాము రాయండి అనుకుని పిలిపించుకొని బలవంతంగా ఇలా కాండువాలు వేయించడము అది సరికాదు. వాళ్ళంతటి అలే రావాలా, అది రాజకీయం అంటే పార్టీ అంటే అంతే తప్ప కానీ బలవంతంగా తీసుకెళ్ళడం అయితే ఇది సరికాదు. ఇప్పుడు పార్టీ ఒక నాయకుడు అంటే తన గుండె మీద పుట్టాలా, నేను వెళ్ళాలి కంపల్సరీ అని అన్నట్టుగా భావించుకుని వెళ్ళాలి తప్ప, రాయండ్రా నాయన, రాయండ్ర బాబు, మేము భోజనాలు పెడతాము, అలా అక్కడ వెళ్ళి ఇక్కడ రండి, అలాగే తినేసి అంటే లాక్కొని ఇలా కండువాలు వేయించడం అది సరికాదు అని మనం అనిపించుంటాము. అలాగే మీరు చీపి పంచాయతీ వచ్చేసరికి మీరు చూసుంటారు, కానీ అభివృద్ధి జరిగినాయి. కరోనా 2 సంవత్సరాలు పోయిన 3 సంవత్సరంలోన 140 ఇల్లులు ఎట్ ఎ టైం మన జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో స్లాబ్ వేయించాము. కావాలంటే ఒకసారి మీరు తిరిగేసి చూసుకుని వెళ్ళండి, మీకు రెండు కళ్ళు కనిపిస్తున్నాయి. మందస మండలం వచ్చిన తర్వాత మీరు మందస లోకల్ చూడండి, ఈ టీడీపీ కంచుకోట మందసలో మీరు ఏం చేశారు ఇప్పుడు చూడండి. డబల్ రోడ్డు, మీకు ఎక్కడ స్పీడ్ బ్రేకులు కూడా లేవు, అంత హాయిగా వెళ్తున్నారు. ఇవి మీరు ఓర్వలేక ఇలా చేస్తున్నారు తప్ప అదైతే సరి కాదని ఒక నేను చిపి గ్రామ పంచాయతీ సర్పంచ్గా మీకు తెలియపరుస్తున్నాను. 2024 కాదు కానీ మీరు 2029లో కూడా పోటీ చేసినా మా జగన్మోహన్ రెడ్డిది విజయం. ఇది మాత్రం పిచ్చుడు. ఇక్కడ అడ్డా అప్పలరాజు సింహం ఒంటరిగా వస్తాడు, ఇది తెలుసుకోవాలి మీరు. ఎప్పుడైనా సింహం ఒంటరిగానే వెళ్తాడు, పందులు గుంపులు గుంపులకి వెళ్తారు, ఆడు ఒక్కడే చాలు. మా జగన్మోహన్ రెడ్డి ఉన్నంత వరకు ఈ రాష్ట్రం ప్రజలందరూ క్షేమంగానే ఉంటారు. కావాలని మీరు ఇంటికి వెళ్ళి అడగండి, మీరు క్షేమంగా ఉన్నారా లేదా అని. మీరు అడగలేరు. ఎందుకు? క్వశ్చన్ అడుగుతారు అట్నుంచి మీకు, మేము అన్ని పథకాలు పొందుతున్నామమ్మా అని చెప్తారు. మీరు ఎక్కడ చెప్తారంటే ఒక కార్యకర్తగా నా దగ్గర రమ్మనంటే నేను మాట్లాడతాను. మీ కార్యకర్త మీకు ఎన్ని పథకాలు పొందుతున్నాయో ఒకసారి చూసుకోండి, వాళ్ళ ఇంటికి వెళ్ళండి, అన్ని పథకాలు పొందుతున్నాయి మా ఈ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు. మీరు తెలుసుకోవాలా, ఒక్కసారి మీ కార్యకర్తలు అడగండి, ఏమైనా జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకేమైనా పథకాలు వచ్చాయా లేదని అడగండి. చెప్పలేరు. ఎందుకు? ఆ నోటి రాదు. అంత చక్కటైన పథకాలు మా జగన్ ప్రభుత్వము. ఇదే మా నిదర్శనం, పేదోళ్ళకి ఇదే నిదర్శనం. మా జగన్మోహన్ రెడ్డి ఉన్నంత
కార్యక్రమంలో ఎంపీపీ డొక్కరి దానయ్య, మండల పార్టీ అధ్యక్షులు అగ్గున్న సూర్యారావు, జేసీఎస్ కన్వీనర్ చింతాడ గణపతి, సర్పంచ్ ప్రతినిధి సవరరాము, సవర చిరంజీవులు, సవర కామేష్, కూర్మారావు, కర్రిగోపాల్, నిరాకర్, బొదికారి, దాలసరి, కొండమిర, చీపి గ్రామాల ప్రజలు మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.